మీడియా మిత్రులందరికీ నా సలాము. నేను డిసిఎస్ఆర్ కాలనీ 10వ వార్డు, కొత్తపల్లి పంచాయతీ వార్డు మెంబర్ని నేను. నా పేరు సాబీర్ హుసేన్. మొన్నటి దినమున ఒక సౌదీ ఫోన్ కాల్ గురించి కొంచెం విషయం జరిగింది. దానికి సంబంధించి సౌదీలో ఉన్నాడు ఆ అబ్బాయి. వాళ్ళు ఎవరికో ఫోన్ చేశారని చెప్పి అది ఎవరు చేసినారు, ఎవరు చేసినారు, ఎవరికి తెలియడం లేదు. అది కొట్టిన వాళ్ళకు చెప్పడం సరిగా, ఇక్కడ దోషులుగా కొట్టించుకున్నారు కూడా వాళ్ళు కూడా తెలియడం లేదు ఏం జరిగిందనేది కూడా. దానికి సపోర్ట్గా మొన్న మా దెబ్బతిన్న వాళ్ళు నాకు ఫోన్ చేసి పిలిపించినారు two town police station దగ్గరికి. ఇక్కడ స్టేషన్ దగ్గర వచ్చి ఉన్నాం మేము, మీరు రాండి అని చెప్పి. నేను పోయినాను. పోయి సార్తో మాట్లాడి అది ఏం జరిగిందో ఏమో ఎవరికి తెలియడం సార్, అది ఏ విషయం ఏంది కూడా. మళ్ళీ నేను వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో నచ్చ చెప్పి ఏదో సర్దుబాటు చేసేది మా సర్దుబాటు చేస్తామని చెప్పి నేను రిటర్న్ వచ్చేసినాను మాట్లాడి వాళ్ళతో. మళ్ళీ అది కేసు పెట్టింది జరిగిందంట అది. అయితే వాళ్ళ ఉద్దేశపూర్వకంగా నేనేమో వాళ్ళకి సపోర్ట్ చేసినట్టుగా నా మీద కక్ష పెట్టి ఈరోజు 12:30, 2, 1 గంట మా మధ్యలో నా తమ్ముడు ఖలీల్ని, ఫారూక్, మా అన్న కొడుకు సమీరు, మా పెదనాన్న కొడుకు షరీఫు వాళ్ళని పుట్ట దగ్గర సింగ వెనక పక్క ఈ జరగక ముందు కొట్టినారు. ఈ జరగక ముందు మా ఇంటి దగ్గర వచ్చి కొట్టిన, తలుపు కొట్టినారు. ఇది ఇంత రాడ్ తీసుకొని. వాళ్ళు మా వాళ్ళు ఇంట్లో ఆడవాళ్ళు భయపడి మా వాళ్ళకి ఫోన్ చేసింటే మేము అందరం వచ్చి కలిసి మాట్లాడినాం. అడిగి పోయి మాట్లాడదామని పోయే వాళ్ళకు దాదాపుగా కొంతమంది ఆ చెట్టు పక్కన పుట్ట ఉంది, ఉర్దూ స్కూల్ దగ్గర, సింగిల్ వెనక పక్కన, ఆ పుట్ట వెనక పక్క కొంతమంది ఉన్నారంట. ఈ వెనక పక్కన ఉన్న వచ్చి దాడి చేసినారు. మనం మాట్లాడిన దాడి చేసినారు మా మీద వచ్చి. పైసా విషయం జరిగిన విషయము. అయితే ముందు జరిగిన విషయానికి మనకు ఎటువంటి సంబంధం లేదు. అంటే వాళ్ళు వచ్చి అడిగినందుకు మనం వాళ్ళకు ఈ పక్క రెండు పక్కల ఆ కొట్టిన వాళ్ళలో దుబ్బా అనేతను, మున్నా అనేతను, ఈ మెకానిక్ బషీర్ అనేతన్ని కొట్టింది. ఆడి కొట్టిన వాళ్ళకి పెట్టి నేను మాట్లాడినా వాళ్ళతో పోయి ఏం విషయం, ఏం కథ, ఏం జరిగిందని చెప్పి. అది విషయం ఎవరు తెలియడం లేదు, పేరు ఎవరు తెలియడం లేదు. అది ఇప్పుడు ఈ రోజు కొట్టిన దాంట్లో కాసిము, మున్నా, మునాఫు, రజ్జీ, గుండు, వీళ్ళు ముగ్గురు నలుగురు వచ్చి కొట్టినారు పుట్ట దగ్గర. ఆ తర్వాత మా తమ్ముని కొడుకు తబ్రేజు వాళ్ళ అమ్మ హాస్పిటల్ దగ్గరికి వస్తుంటే దారిలో ఉండి పిల్లలు ఆరిఫు, కైఫు, సైఫు వీళ్ళు ముగ్గురు కలిసి ఆడమని కూడా చూడకుండా కడుపులో ఆమె కొట్టినారు. మా తమ్ముని కొడుకు తబ్రేజ్ని కూడా కొట్టినారు. అది ఉద్దేశపూర్వకంగా జరిగింది. ఏం జరిగింది మాకు దీంట్లో అసలు ఇవాళ మనకు ఆ విషయమే తెలియదు. ఈ ఎలక్షన్లు జరిగినప్పటి నుంచి, కొంతమంది ఎలక్షన్ జరిగినప్పటి నుంచి కొంత కక్షలు మా మీద పెడుతూ ఉన్నారు. మేమైతే ఎవరిని
రోడ్డు నుంచి వచ్చిన టెలిఫోన్ల విషయంలో మీకేమైనా సంబంధం ఉందా?
ఎటువంటి సంబంధం లేదు, సంబంధం లేదు.
అయితే పెద్ద మనిషిగా ఆడ స్టేషన్ లో మీకు పిలిచింటే వెళ్ళి మాట్లాడి సర్ది చెప్పి మళ్ళీ మాట్లాడతాం అని చెప్పినారు.
చెప్పినాను. నాకు ఎస్ఐ సార్ కూడా
అది మీరు ఒక సైడ్ సపోర్ట్ చేస్తున్నారనే ఉద్దేశంతో వీళ్ళంతా వచ్చి మీ ఫ్యామిలీ మీద దాడి చేశారు.
దాడి చేసినారు.
ఇందులో ఎవరెవరికి గాయాలైనాయి?
ఖలీలు మా తమ్ముడు ఖలీలు మెకానిక్, అతను ఇప్పుడు కర్నూలు తీసుకుపోయినారు. కొంచెం సీరియస్ గా ఉంది పరిస్థితి. కర్నూలు తీసుకుపోయినారు. ఇంకొంచెం షరీఫ్ అని అతను ఉన్నాడు, అతను కొంచెం గాయాలు ఎక్కువైనాయి, నాగేశ్వర హాస్పిటల్ దగ్గర ఉన్నారు. తమ్ముడు ఫారూక్ సంప్రదించినాం సార్.
పోలీసు వాళ్ళని సంప్రదించినారా మీరు? ఏమన్నారు పోలీసు వాళ్ళు?
అదే రాసుకున్నారు, రిపోర్ట్ రాసుకున్నారు, కేసు అంతా రాసుకున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు. దానికి పక్క వీధే, పక్క వీధే, ముందు పక్క వీధే.
అయితే
ఈ విషయం గురించి ఎవరైతే కొట్టినారో వాళ్ళ చిన్నాన్న మా ఇంటి ఎదురుగానే ఉంటాడు. ఆయనతో కూడా ఈ రోజు ఉదయం 10:30 సమయంలో మాట్లాడినాం. పెద్ద అటు జరిగింది కదా, అది ఎవరు కూర్చొని పిల్లలు పిలిపించి కూర్చొని మాట్లాడి సర్దుబాటు చేద్దాము, కేసులు ఏం లేకుండా అని చెప్పి నేను కూడా చెప్పి వచ్చిన వాళ్ళకు. అయితే ముందు ఎవరైతే దెబ్బ తిన్నారో వాళ్ళు ఏమంటారంటే మాకు దెబ్బ తిన్నాం కదా, మా పరిస్థితి ఏమైనా అడిగినారు వాళ్ళు. అయితే సర్లే ఏదో జరిగింది జరిగింది, దానికి ఏదో చూద్దాంలే అనే విధంగా మనం దానికి సర్దుబాటు చేద్దాంలే, ముందు వాళ్ళు కొట్టిన వాళ్ళు రాని వాళ్ళు కనపడలేదు. మేము చెప్పినాము, వాళ్ళు పిలిపించిన చిన్న వాళ్ళని పిలిపించండి, ఏదో మాట్లాడి సర్దుబాటు చేసి మీరు కూడా ఒక మాట గట్టిగా పెద్ద మనిషిగా అడసండి ఆయనకు అడిస్తే ఏదో సర్దుబాటు చేద్దాంలే, వాళ్ళ కక్ష అంటే మామూలుగా దెబ్బ తిన్న ఇబ్బందులు ఉంటుంది, అయితే సర్దుబాటు చేసి మేము చెప్దాం, మేము కలిసి చెప్దాం పెద్దవాళ్ళము అని చెప్పినాను నేను. ఈరోజు జరిగిన విషయం అది.
అందులోకి మళ్ళీ వాళ్ళు
అంతలోకి జరిగింది. అప్పుడు మాట్లాడిన 15 నిమిషాలకి నాకు స్టేషన్ నుంచి ఫోన్ చేసినారు. స్టేషన్ నుంచి ఫోన్ చేసినారు. ఫోన్ చేసి మేము పోయినాము, నలుగురు మంది మేము స్టేషన్ అడిగి పోయినాము. సార్ పిలిచింటే మేము అట్లా పోతానే ఇట్లా ఇల్లు చుట్టుకున్నారు ఇక్కడ మా తమ్ముని వాళ్ళందరికీ.
మీరంతా స్టేషన్ కాడికి వచ్చి మాట్లాడేదానికి అక్కడ గొడవ జరిగింది.
పోయినప్పుడు మా పిలిపించి స్టేషన్ పిలిపించి అనేసి పుట్టిన దుబ్బాన వాళ్ళ అక్క, వాళ్ళ బావ, ఇంకొకటి మునాఫ్ అనే పిల్లడు పిలిపించినారు నాకు.
స్టేషన్ లో కంప్లైంట్ రాసుకున్నారు.
మేము స్టేషన్ లో ఉండగానే వీళ్ళందరూ సార్ మళ్ళీ ఎంట వచ్చేసినారు. మళ్ళీ వచ్చి చుట్టుకున్నారు. ఈ మునాఫ్ అనే పిల్లలు వీళ్ళందరూ కలిసినారు అంటారు.
ఇప్పుడు కర్నూలులో ఉండే పిల్లల పరిస్థితి ఎలా ఉంది? ఏమైనా ఫోన్లో?
దారిలో ఉన్నారు సార్, ఇప్పుడు దారిలో ఉన్నారు. కొంచెం సీరియస్ గానే ఉంది.
ఇక్కడ ఉండేటోళ్ళు ఏ హాస్పిటల్కి పోయినారు?
నాగార్జున సింగ్ రెడ్డి. పెద్ద హాస్పిటల్ నుంచి నాగార్జున హాస్పిటల్కి పోయినారు.
మెరుగైన చికిత్స కోసం ఆడికి
ఆడికి పోయినారు సార్. ఇక్కడ అత్యవసరంగా దీనికన్నా మేము మేలు చికిత్స కావాలి, ఇది అవసరం పడుతుంది చెప్పి అని ఇటు పోయినారు.
రాపించడం మటుకు ఇక్కడనే
ఇక్కడ రాపించినాం అంతా. ఇక్కడ రాపించినాం.
అందరూ చూసినారు.
ఈ సమస్య జరిగిన తర్వాత ఎంటబడే మన శివన్న కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ ఆయన వచ్చినారు, ఎస్ఐ సార్ కూడా వచ్చినారు, వచ్చి అందరు చూసి పోయినారు వాళ్ళు.
ఎలక్షన్ జరిగినప్పటి నుంచి ఏదో విషయంలో ఏదో ఒకటి వాళ్ళు మా మీద కక్ష పెట్టుకొని ఉన్నారు. అది ఏం జరిగింది ఏం లేదు, ఎవరికైనా అన్యాయం చేయలేదు, ఎవరిని ఏం చేయలేదు. మేము గెలిచినామనే అహంకారంతో కానీ అట్లా ఇప్పుడు మనం ఎవరికి మాట్లాడలేదు. ఆ వీధులు మా గురించి అందరికీ తెలుసు, దాదాపుగా అందరికీ మా వీధిలో మొత్తం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఏం జరిగినా ఇప్పుడు నిస్కారంగా మా మీదకి వచ్చినారు. ఇప్పుడు ఏం జరిగినా మా వాళ్ళ మీద ఎవరు వచ్చింది ఏం జరిగినా కూడా వాళ్ళే బాధ్యులు.